Hi hello friends, today వచ్చేసి గెస్ట్ లెక్చరర్ పోస్టుల గురించి మనం వీడియో. మన తెలంగాణలోని గెస్ట్ లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అవి ఎక్కడ, ఏ జిల్లాలో అనేసి మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో నేను వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మనకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఏ వీడియో చేసినా, పోస్ట్ పెట్టినా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ నేను యూట్యూబ్లో పాస్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. లైవ్ చేస్తూ ఉంటా ఎవ్రీ సండే, లైవ్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. మనకు వచ్చేసి గెస్ట్ లెక్చరర్ పోస్టులు ఏ సబ్జెక్టులలో మనం ఎలిజిబిలిటీ ఏంది, మనము ఇంటర్వ్యూ ఎక్కడ అటెండ్ అవ్వాలి, ఏరియా ఎక్కడ ఏంది అని వీడియో డీటెయిల్గా చూద్దాము. మనకి వచ్చేసి తెలంగాణలో అండి. తెలంగాణలో ఆదిలాబాద్ టౌన్ తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో గెస్ట్ లెక్చరర్ పోస్టులకు మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు ప్రిన్సిపాల్ జె అరుణకుమారి గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఇక్కడ మనకు ఆదిలాబాద్ టౌన్లో ఉన్న తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో, ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాలలో గెస్ట్ లెక్చరర్ పోస్టులు డెమో కూడా అక్కడనే వెళ్ళాల్సి ఉంటుంది. మన సర్టిఫికేట్స్ విత్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని అదే అక్కడ కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది. జువాలజీ కామర్స్లలో 2 చొప్పున ఖాళీలు. Telugu, statistical chemistry, computer science, history, political science, economic సబ్జెక్టులలో తో పాటు ఫిజికల్ డైరెక్టర్ పోస్టులలో ఒక్కొక్కటే పోస్టులు ఖాళీగా ఉన్నవి. జువాలజీ కామర్స్లో మాత్రమే 2 ఉన్నాయన్నమాట. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు పీజీలో 55% మార్క్స్ ఉండాలి. నెట్ సెట్ ఎలిజిబుల్ అయి ఉన్న వాళ్ళకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. డెమో ద్వారా ఎంపిక చేస్తాము అనేసి పేర్కొన్నారు. ఈ నెల అంటే ఆగస్టు 22వ తారీఖున అభ్యర్థులు ధృవీకరణ పత్రాలతో కళాశాలకు హాజరు కావాలనేసి సూచించారు. మన కళాశాల ఎక్కడ, ఆదిలాబాద్ టౌన్లో కదా, అక్కడికి వెళ్ళాలి అనమాట. దేంట్లో జువాలజీ కామర్స్లలో 2, మిగతా Telugu, statistical, computer science, history, political science, economic సబ్జెక్టులలో ఒక్కొక్క ఖాళీలు ఉన్నట్లు మనకు ఇక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు వచ్చేసి గెస్ట్ లెక్చరర్ పోస్టుల గురించి మన తెలంగాణలోని ఆదిలాబాద్ టౌన్లో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. Thanks for watching.